16వ శతాబ్దంలో కట్టించిన శ్రీకృష్ణదేవరాయలు కట్టించిన గుడి చూడండి ఎలా ఉన్నదో, అద్భుతంగా. అయితే గుడి అద్భుతంగా కట్టించిండ్రు. చేప గుర్తులు, ఇక్కడ రాముడు, ఇక్కడ వచ్చేసి డప్పు మోగిస్తుండ్రు. ఎక్సలెంట్ కట్టిండ్రు. పైన గుడి చూడండి, గుమ్మటాలు. చాలా అద్భుతంగా కట్టిండ్రు. చాలా అద్భుతంగా కట్టిండ్రు అసలు. ఇక్కడ చూడండి, ఇక్కడ బలరాముడు, ఇక్కడ వచ్చేసి రాములవారు నాగలి పట్టుకొని, ఇక్కడ ఒక యోగి. చాలా అద్భుతంగా ఉన్నాయి, ఎక్సలెంట్. నీళ్లు కారుతున్నాయి, వాన పడినది. చాలా అద్భుతంగా చెక్కిండ్రు. మత్స్య, కూర్మ, చాలా అవతారాలు, చాలా అద్భుతంగా అసలు. ఇక్కడ ఆంజనేయ స్వామి చాలా అద్భుతంగా. ఇక్కడ వచ్చేసి కృష్ణుడు, బాలకృష్ణుడు. ఇక్కడ ఆంజనేయ స్వామి చాలా అద్భుతంగా కట్టించిండ్రు గుడిని.
16వ శతాబ్దంలో కట్టించిన గుడి శ్రీకృష్ణదేవరాయలు కాలంలో ఉంది. శ్రీకృష్ణదేవరాయల యొక్క తరము అంటే వాళ్ళ కుటుంబీకులు.
అసలు మనం 10 మందిని కంటే మనమే ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం. ఎప్పుడు 60, 70 ఏళ్ల క్రితం, 500-600 ఏళ్ల క్రితం జరిగింది, ఎందుకు రాధా మనోహరం అని ఎవడైనా అంటాడేమో. బంగ్లాదేశ్లో ఏం జరుగుతుంది, పాకిస్తాన్లో ఏం జరుగుతుంది? కాబట్టి అన్ని మతాల సమానమైన హిందూ 10 మంది పుట్టినట్టే. భగవద్ రామానుజాచార్య స్వామికి.
గాలి గోపురం చూడండి ఎంత అద్భుతంగా కట్టిండ్రో. ఒక మధ్య దాకా రాయితో కట్టిండ్రు, పైన
కులం ఘాటు పెట్టకండి, అందరి వాళ్ళు
మట్టితో కట్టిండ్రు. ఇటుకలు, తర్వాత వచ్చేసి సున్నము, ఇసుక ఒకటి తయారు చేసి.
అలాగే ఈ కట్టడం ఎవరు కట్టించారు అని చెప్పడానికి
ఇలాంటిదే మన తిరుచానూరులో ఉంది. తిరుపతిలో తిరుచానూరు దగ్గర పడేసిండ్రు ఇలాంటి సేమ్ గుడిని.
అది కూడా కృష్ణదేవరాయలు వారి కాలంలో. అది వారిది అనడానికి అలాగే కాంచీపురం. అలా వాళ్ళు ఎన్నో కట్టిస్తే నీ మొహానికి కట్టించరు, కానీ కాపాడుకోవద్దా? బోలో శ్రీకృష్ణదేవరాయలు వారికి. అలాంటి వాళ్ళల్లో మహానుభావులు, మనం గర్వంగా చెప్పుకోగలిగినటువంటి, చెప్పుకోవలసినటువంటి వారు.